Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మురుకులండి. ఎంతో టేస్టీగా అలాగే క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేనైతే ముందుగా 2 కప్పుల వరిపిండితో చేస్తున్నాను అనమాట. నేనైతే ఈ పిండిని మిల్లులో ఆడించి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే 2 కప్పుల వరిపిండిని ఒక కళాయిని తీసుకొని అది హీట్ అయిన తర్వాత ఈ 2 కప్పులు వరిపిండిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒక 2 to 5 minutes పాటు ఈ పిండిని అనేది ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకున్నాను, వేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకొక మిక్సీ జార్ తీసుకొని 3/4 మనం ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు పుట్నాల పప్పు కానీ వేపిన శనగపప్పు అని అంటారు కదా, అదైతే తీసుకొని మంచిగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా నాదైతే గ్రైండర్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మనం ఏదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో అదే పిండిలో ఇప్పుడు ఈ పిండిని కూడా వేసుకొని మంచిగా జల్లించుకున్నాను. ఏదైతే వేస్టేజ్ ఉందో అది బయటను పడేసి ఈ 2 పిండిలు కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు ఇష్టం లేదు అనుకుంటే వామ్తో కూడా చేసుకోవచ్చు, నువ్వులు స్కిప్ చేసేయచ్చు.
టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకోవాలి.
ఇంకా ఇందులో నేను టేస్ట్కి తగినంత సాల్ట్ని అలాగే వామునైతే యాడ్ చేసుకుంటున్నాను.
యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు
వామ్ యాడ్ చేసుకోవడం వల్ల మంచిగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి వేసుకున్నాను. అలాగే కొంచెం 1/4 కప్ 1/4 ఇంగువని కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండి మొత్తం కూడా మంచిగా కలిసేలా హ్యాండ్తో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక కప్ 2 కప్పులు వరిపిండి అలాగే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులో 3 కప్పులు వాటర్ పడుతుందన్నమాట. మంచి బాగా హీట్ అయిన వాటరు, వేడి నీళ్ళు. ఇప్పుడైతే నేను ఆ వాటర్ని వేసుకుంటూ కలుపుకుంటున్నాను. మనం హ్యాండ్తో అయితే కలుపుకోలేము కదా, అందుకోసం అని చెప్పి పొటాటో స్మాషర్తోనైతే నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఒక అంతా కలిసిన తర్వాత ఒకసారి ఒక 5 మినిట్స్ పాటు ఇలా వదిలేసామంటే ఇంకా ఫ్యాన్ దగ్గర తీసుకెళ్తే ఆటోమేటిక్గా కూల్గా అయిపోతుంది. లేదు అనుకుంటే ఈ వేడి నీళ్ళు ఏవైతే వేసేస్తామో వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు వదిలేసినా కూడా కొంచెం కూల్గా అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. నేనైతే ఈ స్మాషర్తో కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్కి ఈ విధంగా కలుపుతున్నాను.
సో ఇప్పుడైతే నేను ఫ్యాన్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాను.
కొంచెం హీట్గానే ఉంది, వెళ్ళిపోతున్నాను అనమాట. ఫ్యాన్ దగ్గర తీసుకొని వెళ్ళిపోతే మనకి ఎంత హీట్ మీద మంచిగా కలిసిపోతుంది అనమాట. ఎటువంటి వాటర్ కూడా మనకి పట్టదు. అసలు కరెక్ట్గా ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అలా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. వేడి నీళ్ళు ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుని చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు
పిండి కలపడం అయిపోయింది కదా, ఇప్పుడు murukulu ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకొని వేడి చేసుకోవాలి. ఈ లోపల మనం ఏదైతే మురుకుల పిండి కలుపుకొని ఉంచుకున్నామో ఆ మిషన్ని తీసుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి చిన్న చిన్న ముద్దలు ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఎవరికైతే ఈ murukulu veyadam రాదు అన్న వాళ్ళు కూడా ఇలా సింపుల్గా ఒక క్లాత్ మీద వేసుకుంటే కనుక మనకి ఈజీగా ఆయిల్లోన వేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా కూడా వేసుకుంటున్నప్పుడు ఆ పిండిని మాత్రం అస్సలు గాలి తగలకూడదు అనమాట.
వేసుకోవచ్చు అనమాట.
మనం ఏదైనా ఒక టవల్ని కానీ ఏదైనా ఒక క్లాత్ని అయితే మనం క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ పిండి ఆరిపోతే మనకి murukulu అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. murukulu విరిగిపోకుండా ఉండాలంటే మనం చక్కగా ఏదైనా ఒక టవల్తో కానీ దేనితోనైనా సరే క్లాత్తోని కవర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ విధంగా నచ్చిన షేప్లో అయితే murukulu వేసుకుంటున్నాను అనమాట. రౌండ్గా వేయాలంటే చాలా టైం పడుతుంది, ఇంకా అందుకోసం అని చెప్పేసి మనకి నచ్చిన షేప్లో వేసేస్తున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు అని నేనైతే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను.
వేసు
నేనైతే ఎప్పుడు కూడా ఇలా వేసుకోను అనమాట, డైరెక్ట్గా పెనంలోనే వేసేస్తాను. ఇప్పుడైతే సరే ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని వచ్చేసి ఇందులో అయితే మనం ఆయిల్లోనైతే వేసేయాలన్నమాట. ఆయిల్లో వేసిన తర్వాత ఎప్పుడు కూడాను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అయితే అస్సలకే ఫ్రై అవ్వవు, అలాగే లోపల అనేది బాయిల్ అవ్వదు అనమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో స్లోగా అలా ఒక్కసారి ఇలా పొంగుతూ పొంగుతూ మీడియంలోకి వెళ్ళిపోతుంది అనమాట. అస్సలకే ఆయిల్ అనేది మొత్తం ఆగిపోతుంది. ఎప్పుడైతే మనకి దాని మీద ఆయిల్ లేకుండా ఇలా కనిపిస్తుందో మనకి అవి బాగా ఫ్రై అయిపోయినట్టు మనకి తెలుస్తుంది అనమాట. సో లాస్ట్ వరకు కూడా తీయనే తీయకండి. ఎప్పుడైతే ఇలా ఈ విధంగా వచ్చినంత కలర్ వచ్చినంత వరకు కూడా తీయకూడదు. ఈ విధంగా కలర్ వచ్చినప్పుడు మనకి మంచిగా ఫ్రై అయిపోయిన అనమాట. సో మావైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్లో అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ సేమ్ అలాగే ఒక గరిటతో తీసుకొని వచ్చి మళ్ళీ వేసి ఈ విధంగా చేసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ మెథడ్ చెప్తానని చెప్పాను కదా, ఎవరికైతే రాదు అనుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా murukulu అనేవి చేసేస్తారనమాట. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఈ గరిటని తీసుకొని కొంచెం పెద్దదైతే ఇంకా మంచిగా వస్తే దీనికి ఆయిల్ అనేది అప్లై చేసుకొని మంచిగా మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో వేసుకొని మనం ఆయిల్లో అనేది డిప్ చేసేయాలి. ఈ విధంగా అన్ని murukulu కానీ వేసుకుంటే అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో
మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గరిటె మీద వేసుకొని ఆయిల్లో డిప్ చేసుకుంటే చాలా త్వరగా, అంటే చాలా సింపుల్గా ఎవరు రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది వీడియోని చూపించాను కదా. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి. ఎవరైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.